ఇరుగు పొరుగు అనువాద కవిత ప్రపంచంలోకి శ్రోతలందరినీ ఆహ్వానిస్తున్నాను. నేను మీ వారాల ఆనంద్. ఇవాళ నేను మీకు వినిపించబోయే గుజరాతీ కవిత శీర్షిక తీవ్రమైన ఒత్తిడి. ఈ కవితను గుజరాతీలో రాసింది జీతేంద్ర వాసవ. జీతేంద్ర వాసవ. ఇంగ్లీష్లోకి గోపికా జడేజా చేశారు. కవిత శీర్షిక తీవ్రమైన ఒత్తిడి. అర్థం చేసుకున్నాం, ఇక మేం రాయాలని, మేము అక్షరాల్ని రూపొందించాలని అనుకోవడం లేదు. అక్షరాలే మమ్మల్ని మోసం చేశాయి. చట్టాలు, నిబంధనలు, పరిధులు అంటూ అక్షరాలు గొలుసులై మమ్మల్ని కట్టిపడేశాయి. అర్థం చేసుకున్నాం, ఇక మేము రాయాలని, మేము అక్షరాలని రూపొందించాలని అనుకోవడం లేదు. అక్షరాలే మమ్మల్ని మోసం చేశాయి. చట్టాలు, నిబంధనలు, పరిధులు అంటూ అక్షరాలు గొలుసులై మమ్మల్ని కట్టిపడేశాయి. మా వాళ్ళు అక్షరాల్ని గుర్తించలేదు, మాటల మధ్య ఇరుక్కుపోయారు. ఇప్పుడు అక్షరాలు రూపొందించకుండా బతుకులోని అంధకారాన్ని దాచలేము. ఇప్పుడు అక్షరాల్ని రూపొందించకుండా బతుకులోని అంధకారాన్ని దాచలేము, స్వేచ్ఛను పొందలేము. తీవ్రమైన ఒత్తిడి కింద మేము అక్షరాల్ని నేర్చుకున్నాం. తీవ్రమైన ఒత్తిడి కింద మేము అక్షరాల్ని నేర్చుకున్నాం. మేము మా నాలుకల కింద అక్షరాల్ని మోస్తాం. మేము మా నాలుకల కింద అక్షరాల్ని మోస్తాం. నదులు, పర్వతాలు, మైదానాల కోసం పాట పాడేవాళ్ళం. నదులు, పర్వతాలు, మైదానాల కోసం పాటలు పాడేవాళ్ళం. కాగితాలు లేకుండానే, అక్షరాలు లేకుండానే బతకగలిగే వాళ్ళం. కాగితాలు లేకుండానే, అక్షరాలు లేకుండానే బతకగలిగే వాళ్ళం. కానీ తీవ్రమైన ఒత్తిడి కింద పర్వతాల్ని పచ్చగా పూయించేందుకు, ఎండిన నదుల్లోకి నీళ్లు ప్రవహింపజేసేందుకు, మరణిస్తున్న భూముల్లో ప్రాణాలు మొలకెత్తేందుకు, జన సమూహాల్లో ఊపిరి శ్వాసల్ని నింపేందుకు మేం రాయడం ఆరంభించాం. పర్వతాల్ని పచ్చగా పూయించేందుకు, ఎండిన నదుల్లోకి నీళ్లు ప్రవహింపజేసేందుకు, మరణిస్తున్న భూముల్లో ప్రాణాలు మొలకెత్తేందుకు, జన సమూహాల్లో ఊపిరి శ్వాసల్ని నింపేందుకు మేం రాయడం ఆరంభించాం. మేం రాయడం ఆరంభించాం.
Pan five. Pan five.